ఐదో మాట, అట్టి తర్వాత సమాప్తం అయిపోయిందని యేసు ఎరిగి ఆ, ఆ, లేఖనము నెరవేరినట్లు దప్పికొనుచున్నాను అన్నాడు. అంటే యోహాను సువార్తలో పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఒకసారి చదువుకుంటే విందాం. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
అటు తరువాత
ఉమ్, అట్టి తర్వాత సమాప్తమును
సమస్తమును అప్పటికి సమస్తమై సమాప్తమైనదని
అప్పటికే సమాప్తమైనని యేసు ఎరిగి లేఖమును నెరవేరినట్లు
యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
నేను దప్పికొనుచున్నాను.
చిలకతో నిండి ఉన్న.
చాలండి, చాలండి. లేఖమును నెరవేరినట్లు దప్పికొనుచున్నాను అంటే యేసయ్యకి తెలుసు. ఎలాగంటే లేఖమును, ఈ లేఖమును ఎప్పుడు రాశారంటే కనీసం ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం ముందు ఈ లేఖనం రాయాలి. అంటే భక్తుడైన దావీదు ప్రవక్త ఈ కీర్తన రాశాడు. కీర్తనలో ఆ, ఒక అధ్యాయం ఉంది. అంటే లేఖమును నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను అని యేసయ్య చెప్పాడు. కీర్తనలో ఇరవై రెండు పన్నెండు ఒకసారి చూసుకుందాం.
నా ఎముకలన్నీ
నా ఎముకలన్నీ
స్థానము తప్పి ఉన్నవి.
విస్తారం తప్పి ఉన్నవి,
నా హృదయము నా అంతరంగమందు
నా హృదయము అంతరంగమందు కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయి
మైనము వలె కరిగి ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయెను.
చిల్ల పెళ్ళుకు వలె ఆయెను,
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలుక నా దవడు అంటుకొని ఉన్నది. యేసయ్య లేఖనము నెరవేరినట్లు ఆ కీర్తనలో.
నామూర్తి పాప విమోచకుడా, నా పాలి దైవమా, నా పాపముల కొరకు ఈ పాట నందినావా. నా పాలి దైవమా, నా పాపముల కొరకు ఈ పాట నందినావా.
సన్నిధి ఆయన కాపుదల ఈ రోజున ఏడు మాటల ద్వారా మన పక్షాన్ని వచ్చాడు. చంటి బిడ్డలు చాలా చక్కగా సంతోషంగా చెప్పారు. బిడ్డలు సంతోషంగా చక్కని మాటలు ఒకటి నుంచి ఏడు వచనాలు ఏడు మాటలు కూడా అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా చెప్పిన మాట.
దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఏం చేశావు?